రేరుగా వేరే చోట ఉంటాం, కానీ ఈ సందులోనే ఉంటా. ఎప్పుడన్నా మేము వచ్చినప్పుడు ఉదయం బస్సు దిగితే మరి ఉదయం పూట మాట్లాడను, నేను మౌనంలో ఉంటా. మరి ఇక్కడికి ఎలా రావాలి? సైకిల్ చేసి వచ్చేస్తాను, మాట్లాడకపోయాను. ఆటో వాడు ఎట్లా కనిపెడతాడు? అమ్మవారి సేవ అంతే. అయితే మనందరికీ అమ్మే గుర్తు. అమ్మ బాగుంటేనే మనం బాగుంటాం. అందుకనే మనం భూమిని ఏమంటాం? భూమాత. మనం వేదాల్లో మనకు చెప్తారు, మాతా పృథ్వ్యోహం, నాకు భూమి తల్లి, నేను ఆమె పుత్రుడను. ఇది వేదం చెప్తుంది. అంటే మనకి ఈ భూమి మీద ఉన్న వాళ్ళందరూ బంధువులే. ఇదొక ఆస్పెక్ట్ కదా. అలాగే భగవద్గీతలో గంటను ఆపగలరా ఎవరన్నా? ఒక గంటే పనిచేయాలి, అది ఈ గంట అయినా ఆ గంట అయినా. మనకి భగవద్గీతలో 15వ అధ్యాయంలో 7వ శ్లోకం, అందరూ నమస్కారం మంత్రం పెట్టి చెప్పండి. మమైవాంశో జీవలోకే జీవభూత సనాతన మనఃషష్ఠాని ఇంద్రియాణి ప్రకృతిస్థాని కర్షతి.
మమైవాంశో జీవలోకే జీవభూత సనాతన మనస్సష్టాని ఇంద్రియాణి ప్రకృతిస్థాని ప్రకర్షతి.
అంటే ఏంటి అర్థం?
భగవంతుని అంశలమే.
ఆవిడ పొద్దుటి నుంచి వచ్చారు, ఇస్కాన్కి వెళ్తారు, అందుకని భగవద్గీత కొంత తెలుసు. మనలో చాలామంది భగవద్గీత చదవచ్చు, కానీ శ్లోకం మాత్రమే తెలుసు, అర్థం తెలియదు. అలా అర్థం తెలియకుండా మనకి 100 శ్లోకాలు వచ్చినా కూడా పెద్ద ప్రయోజనం లేనట్టే. ఎందుకంటే ఫీల్ ఉండదు కదా. ఇక్కడ మైక్ ఏమో వీక్,
మా గంట కొట్టాకనమ్మా.
మైక్లో సత్తా లేదు. మా దగ్గర సత్తా ఉన్నా కూడా ఏం ఉపకారం లేదు. మైకు ఫీల్ లేదు, వేస్ట్ మైక్. చక్కగా కంగు కంగుమని ఉండాలి. అదిగో అది కంగు కంగు అలా రావాలి. మనం భగవద్గీత ప్రకారం చూస్తే 15వ అధ్యాయంలో 7వ శ్లోకంలో మమైవాంశో జీవలోకే జీవభూత సనాతన, అంటే జీవుడు నేను సనాతనం అంటే ఎప్పటి నుంచో ఉన్నవాళ్ళమే అని. మరి శాశ్వతమైనటువంటి భగవద్ అంశలం మనం కాబట్టి మనకు శత్రువులు అనే వాళ్ళు ఆ భావన మనకు ఉండదు. కానీ మనకు శత్రువులు ఉన్నారు.
మనకు శత్రువులు లేరు అనుకున్నా కూడా మనకు శత్రువులు ఉన్నారు. హరే కృష్ణ. దీన్ని మైక్ అంటారు, ఇది ఉత్త రేక్ అంటారు. ఇదంతా ఎందుకు వస్తుందంటే మనలో చూసారా ఎంత తేడా ఉందో, మనలో క్లారిటీ లేనప్పుడు, మనలో ప్యూరిటీ లేనప్పుడు అలా ఏడుస్తుంది. ఒక స్పష్టత ఉండాలి. ఎలా పరిస్థితులు ఉన్నాయో దానికి తగ్గట్టు మనం ఎలా ఉండాలో మనకు అవగాహన ఉండాలి. ఇప్పుడు ఓ మాటలో చెప్తే నేను బేవర్స్గా ఇక్కడికి వచ్చాను, ఫ్రీ అంతే కదా. మహా అయితే ఓ శాలువ ఎవరికో దానం చేస్తా, ఇది ఇక్కడ పాడేస్తా, మళ్ళీ ఎదురు మీకు ఏ పేపరో కార్డో స్టిక్కర్ ఇస్తా. నాలాంటి కూడా వాడుకోలేకపోతే మీరు ఎందుకు చెప్పండి? బాలరాజులే కదా మీరు. ఓ మంచి మైక్ పెట్టలేనప్పుడు ఎలా వాయిస్ వస్తుంది చెప్పండి? మీరు నాలా మాట్లాడలేరు కదా, ఫైట్ చేయలేరు కదా, నిలబడలేరు కదా, తిరగలేరు కదా, కనీసం మైక్ అన్నా ఏడవకపోతే గాడిదలుగా అయినా అని అనాలనిపిస్తుంది. అంటే ఇంకా నెక్స్ట్ టైం ఇలా చేయకుండా ఉంటాను. ఎందుకంటే యుద్ధం రాకపోతే కనీసం యుద్ధం చేసేవాడికి ఆయుధాలు ఇవ్వాలి. వంట చేయడం రాకపోతే కనీసం ఆ వంట చేసేవాడికి హెల్ప్ చేయాలి. కూరగాయలు కోయడమో, బియ్యం కడగడమో, అంట్లు తోమడమో చేయాలి. ఏమీ చేయకుండా వంట అయిందా ఎలా అవుద్ది? దేశం బాగుండాలి. ఎవడో పెట్టాడు మెసేజ్, గురుగారిని మీలాంటి వాళ్ళని 1,00,000 మందిని తయారు చేయండి అన్నాడు. నేను వెంటనే నెంబర్ పెట్టా, వద్దొద్దు, 99,998 మంది చాలు అన్నా. అది ఎట్లా అన్నాడు. ఒకటి నేను, ఒకటి నువ్వు, నెంబర్ ఇచ్చాను, రేపు మార్నింగ్ వచ్చాను. వాడు రాడు. కొండలో కొడుకు కొండలో ఉండాలి, కొడుకు గుండ్రాయిలా ఉండాలి. అలాంటి చవట దద్దమ్మల వల్లనే పాకిస్తాన్ పుట్టింది, బంగ్లాదేశ్ పుట్టింది. నేనేం చేయగలను అని ఆలోచించాలి. నా షెడ్యూల్లో లేదు ఇక్కడ. ఎందుకు వచ్చాను? ఒకడో ఇద్దరో బాగుపడతారులే అని వచ్చాను. నా కంఠాన్ని అరిగేలా చేసుకున్నాను, నా ఆయుర్దాయాన్ని తరిగేలా చేసుకున్నాను. నాకు మీతో అవసరం ఉంది కానీ మీతో నాకే అవసరం లేదు. ఎందుకని? నాకేం కుటుంబం లేదు, ఆశ్రమం లేదు, నాకు అవసరం కూడా లేదు. అందుకని ఇంత గట్టిగా చెప్తాను. అమ్మో ఈయన ఏమన్నా అనుకోని ఓసారి డిసెంబర్ 31 నన్ను పిలిచారు. పిలవచ్చా? ఒరుగుతో తలగొప్పుకోవడానికి పిలిస్తే మొహమాటానికి వెళ్ళాను. కానీ నా స్వభావం ఊరుకోదుగా, బుద్ధి జ్ఞానం ఉందా? యూజ్లెస్ ఫెలోస్ ఎవడైనా ముస్లింలు క్రైస్తవులు జనవరి 1 చేస్తున్నారా? మీకెందుకు? అర్ధరాత్రి గుళ్ళు తీస్తారా?
గాడిదలు అని చెడమడ తిట్టేశాను. తిట్టేస్తే ఒకడు లేచి మీరు అలా మాట్లాడకూడదు అది ఇది అన్నాడు. సర్లే కూర్చో అన్నాను. ఆ ఉపన్యాసం కొనసాగించాను. అయిపోయిన తర్వాత లాస్ట్లో చెప్పాను, ఉపన్యాసం అయ్యాక చెప్పాను ఏమనంటే, ఇందాక గట్టిగా మాట్లాడాను కదా, ఒక నాన్న వినాలి, నా కళ్ళు కూడా పనిచేస్తాయి, నోరే కాదు. ఇందాక నేను గట్టిగా మాట్లాడాను, హార్ష్గా మాట్లాడాను, ఒకవేళ ఎవరైనా హర్ట్ అయి ఉంటే అని ఆగాను. దాన్ని అచ్చ తెలుగులో ఆర్ధోక్తి అంటారు. సగంలో ఆగాను. తర్వాత ఏం చెప్పచ్చు రామకృష్ణ గారు, మీరు చెప్పండి, తర్వాత ఏం చెప్పచ్చు? ఇందాక నేను మాట్లాడుతూ కొంచెం గట్టిగా మాట్లాడాను, హార్ష్గా, ఎవరైనా ఒకవేళ హర్ట్ అయి ఉంటే అని ఆగాను. తర్వాత డైలాగ్ ఏమొస్తుంది? ఎవరన్నా బాధపడితే బాధ క్షమించండి అనాలి కదా. కానీ నేనేం చెప్పాను, నా స్వభావానికి ఎవడైనా ఒకవేళ బాధపడి ఉంటే బాధపడండి. ఎందుకని? తప్పు వాళ్ళది కాబట్టి. అర్థమైందా? సేమ్ ఇలా తప్పుని ఖండించకే దేశాన్ని ఖండించుకునే స్థితికి వచ్చాం. ఆడు మా కులపోడు, ఆడు మా భాషోడు, ఆడు మా పార్టీ వాడు, ఆడు మా ప్రాంతం వాడు, ఇవి కూడి పెట్టావు. బంగ్లాదేశ్లో కోసేటప్పుడు సార్ శర్మగాడా అని కొయ్యలే, సార్ శెట్టిగాడా అని కొయ్యలే. వాడు హిందూ అయితే కోసారు, కోసిన తర్వాత డ్రాయర్ విప్పి మరీ చూశారు వాడు కాఫీరే అని. కానీ మీకు 60, 70, 80 వస్తున్నాయి కానీ ఇంకా దురద పోలే. ఉదయనిధి స్టాలిన్ అనే ఒక వెధవ తమిళనాడుకి డిప్యూటీ సీఎంగా ఉండి ఈ సనాతన ధర్మాన్ని తుడిచిపెట్టేస్తానికే మా పార్టీ పుట్టిందని చెప్పాడు. వాడి మీద కోర్టులు ఏమీ చర్యలు తీసుకోలేదు. అలా అతను ఇస్లాంని అనుంటే, క్రైస్తవాన్ని అనుంటే ఎలా రియాక్షన్ ఉండేది? కోర్టులు కూడా, న్యాయమూర్తులు కూడా అన్యాయమూర్తులుగా ఉన్నారు అనడానికి బొచ్చెడు ఉదాహరణలు ఉన్నాయి. కాబట్టి Supreme Court is not supreme, High Court is not high. మన ధర్మం ఉన్నంతకాలం మాత్రమే వీళ్ళ వేషాలు సాగుతాయి. అదే తమిళనాడులో 70% పైన ముస్లింలు ఉన్న ఏరియాలో ఒక ఆవిడ గణపతిని పెట్టుకుందాం అనుకుంటే వాళ్ళు అబ్జెక్షన్ చేస్తే కోర్టుకు వెళ్తే వాళ్ళు ఏం సలహా ఇచ్చారు తెలుసా? వాళ్ళకి అబ్జెక్షన్ లేకపోతే పెట్టుకోండి అని. గాడిదలు గాయడానికా రాజ్యాంగం? గాడిదలు గాయడానికా డెమోక్రసీ? కాబట్టి ఇక్కడ ఎవరైనా దరిద్రులున్నారా అని నేను అడిగాను అనుకోండి, మీకు అర్థం కాదు. దరిద్రులు, what the definition of దరిద్ర? Love you నాన్న. ఏం పేరు? Give the big hand. దరిద్రులు అంటే సెక్యులర్, నపుంసకులన్నా సెక్యులర్. సెక్యులర్ అంటే తెలుసు కదండి, మెలికలు తిరుగుతారే, మెలికలు అంటే తెలీదా? అన్ని మతాలు ఒకటే కదండి, అన్ని దేవుళ్ళు ఒకటే కదండి, అన్ని మత గ్రంథాలు ఒకటే బోధిస్తున్నాయి కదండి. ప్రూవ్ చేయి, ప్రూవ్ చేయి. రాస్కెల్. పాత బస్తీలో ఇప్పటికీ 50 పైన దేవాలయాల్లో ధూపదీపాలు లేవు. నేను వెళ్ళాను, అక్కడ ఒక మఠం ఉంది, ఆ మఠంలో ఉన్నాను. చుట్టూ మసీదులు, ముస్లింలే ఉన్నారు. నేను ఆ మఠంలో వాళ్ళని అడిగాను, క్యా హువా అని. ఈ మఠం కట్టి 70 ఏళ్ళు అయింది, అప్పుడు చుట్టూ హిందువులే ఉండేవారు, మరి ఇప్పుడేమైంది? ఒక్కొక్కరు అమ్ముకుని వెళ్ళిపోయారు. ఎందుకు? అటువంటి పరిస్థితి క్రియేట్ చేయబడింది. మొన్న ఎక్కడో అయోధ్యలోనే ఆ రైల్లో కలిశారు ఒక ఆయన, బెంగళూరు ఆయన. మేము ఎంతో ముచ్చటపడి ఇల్లు కట్టుకున్నాం, 2 అంతస్తులు, కానీ తెగ నమ్ముకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాం. ఎందుకు వెళ్ళిపోయాం? వాళ్ళు రోజు ఆవును కోసి మేకను కోసి మా ఇంటి ముందు మా ఇంట్లో ఆ ఎముకలు పోస్తున్నారు. దిక్కులేక ఆ ఇల్లు తెగ నమ్ముకుని వచ్చేసాం, వేరే చోట బతుకుతున్నాం. ఇప్పుడు ఆ ఇంట్లో దీపం ఉంటుందా? ఆ ఇంట్లో ఆరాధన ఉంటుందా? ఓ పూజ ఉంటుందా? కాబట్టి అన్ని మతాలు సమానమైన దరిద్రులు ఎవరైనా ఉంటే, ఇంకా కృష్ణానది ఫుల్గా ఉంది విజయవాడలో, దూకి చచ్చిపోండి, లేదా మూసీలో దూకి చచ్చిపోండి. మీరు భూమికి భారం, మెడకి ఇసుక బస్తా కట్టుకుని చచ్చిపోండి. ఎందుకంటే మీకు హిజ్రాలు అంటే తెలుసా?
పద్యాలు అంటారు కదండి, చప్పట్లే కొడుతుంటారు. వాళ్ళు హిజ్రాలు కాదు. బాల్ థాకరే చెప్పారు, హిజ్రాలంటే వాళ్ళు కాదు. ఎవడైతే హిందూగా పుట్టి హిందుత్వానికి ద్రోహం చేస్తూ ఉంటాడో వాడు హిజ్రా. మొన్న ఒక పార్టీ కుక్క మెసేజ్ పెట్టింది, ఏ పార్టీ కుక్క అయినా కుక్కే. ఏదో డిస్కషన్, ఏదో ఎత్తి పొడుపుల్లో నేను చెప్పాను, నాకు తిరుమలే ముఖ్యం, నాకు దేశమే ముఖ్యం, నాకు ధర్మమే ముఖ్యం. నేను చెప్పగలను, నువ్వు చెప్పగలవా? మీరు చెప్పండి ఒకసారి, ప్రతిజ్ఞ చేయండి. ఈ హిందుస్థాన్లో హిందూగా జీవిస్తున్న నేను, హిందూగా పుట్టిన నేను ధర్మమే ముఖ్యమని, దేశమే ముఖ్యమని, నా దేవాలయాలే ముఖ్యమని, నా గ్రంథాలే ముఖ్యమని, నా పండుగలే ముఖ్యమని, నా సాంప్రదాయాలే ముఖ్యమని, నా ఆచారాలే ముఖ్యమని చెప్పగలను. పార్టీల కంటే, కులాల కంటే, ప్రాంతాల కంటే, భాషల కంటే నాకు దేశమే ముఖ్యం, ధర్మమే ముఖ్యం. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. అందుకని మీరందరూ ధర్మాన్ని తెలుసుకోండి, ఆ ధర్మాన్ని పాటించండి, ఆ ధర్మం కోసం జీవించండి, ఆ ధర్మానికి హాని వచ్చినప్పుడు ప్రతిస్పందించండి, ఎవడు పనిచేస్తున్నాడో వాడికి మద్దతుని అందించండి. మనకి చేతకాని పని ఇంకోటి చేస్తే మనం సపోర్ట్ చేయాలి, సన్నాయి నొక్కులు నొక్కడం కాదు. ఇంకో విషయం, మనం సన్నాయి నొక్కులు నొక్కినంత మాత్రాన ఆ పని చేసేవాడు పని చేయడం మానడు. ఎవడైనా వస్తున్నా రాకపోయినా. మీకు ధర్మదాత అనే సినిమా ఉంది తెలుసా? నేను ఆ టైపే. ఎవడి కోసం ఎవడున్నాడు పొండిరా పొండి, మీ కాలం కర్మం కలిసొస్తేనే రండిరా రండి. కాబట్టి ఎవడొచ్చినా రాకపోయినా ఉప్పు ఉప్పులాగే ఉంటుంది, నిప్పు నిప్పులాగే ఉంటుంది, నేను నేనులాగే ఉంటాను. ఎవడి సపోర్ట్తో అవసరం లేదు. సపోర్ట్ ఉంటే ఇంకా బాగా చేస్తాం. నన్ను ఎవరో స్వామి అడిగాడు, స్వామి నన్ను ఏం చేయమంటారు అన్నాడు. నేను చెప్పా, వీలైతే ఒక హెలికాప్టర్ కొనియాను.
నోరు తెరిచి, స్వామి నేను బజ్జన్ పద్మనాభం అన్నాను, సరదాగా అన్నాను, నేను బస్సు ఎక్కుతాను. ఇప్పుడు ఆళ్లగడ్డ పొద్దున్న వచ్చా, ఇప్పటికి 5 వెహికల్స్ మారా. ఏంది ఒక పూటలో పొద్దున్న కారు ఎక్కి దిగా రూమ్ దగ్గర, మళ్ళీ బండి మీద వెళ్ళా చందా వాళ్ళ ఇంటికి, అక్కడి నుంచి ఆటోలో గాయత్రి మాత గుడికి వెళ్ళా, అక్కడి నుంచి ఆ జీపులో మళ్ళీ రాఘవ వాళ్ళ ఇంటికి వచ్చా, మళ్ళీ ఆ రూమ్ నుంచి ఇప్పుడు కారులో వచ్చా. అన్ని వెహికల్స్ వాడేసా. ఒకే కారు ఉండాలి లేకపోతే అది ఉండాలి అదేం లేదు, అప్పటికి ఏది అవైలబుల్ ఉంటే అది. ఇలాగే ఉంటా, ఏంది ఈ కుర్చీ ఏంది నా లెవెల్కి ఈ కుర్చీ, అదేం లేదు, నేల మీద కూడా కూర్చుని మాట్లాడేస్తాం, రైల్వే స్టేషన్లో బండ మీద కూర్చుని మాట్లాడేస్తాం. కాబట్టి మనకి ధర్మమే ముఖ్యం తప్ప ఈ కుర్చీలు ఈ ఏర్పాట్లు కాదు. అర్థమైందా? కాబట్టి ధర్మం ప్రధానంగా జీవించండి. అలాగే చాలామంది అమ్మాయిలు వాళ్ళ జీవితాలని నాశనం చేసుకుంటున్నారు. కారణం ఏంటి కాదు, లవ్ జిహాద్ కాదు కారణం, టీవీ కాదు అమ్మా, అదిగో Madhavi, give the big hand Madhavi. అమ్మా నాన్న, అమ్మా నాన్నే కారణం. ఎందుకంటే ఆ పిల్లల్ని కూర్చోబెట్టి ఒక్క మాట చెప్పరు. ఎవరు కుసుమ శ్రేష్ఠి చెప్పరు, ఎవరు విష్ణువర్ధన్ మహారాజు చెప్పరు, ఎవరు అగ్నిగుండంలో దూకారు, ఎందుకు దూకారు చెప్పరు. ఎవరు అగ్నిగుండంలో దూకారు? ఏ ఎందుకు? ఎందుకు? గద్ద రారా రా జగత్రయ దా ఈడురా, ఆళ్ళగడ్డకి మంచి పేరు రా.
విష్ణువర్ధనుడు వివాహం చేసుకుంటానంటే.
ఏది గట్టిగా చెప్పు
విష్ణువర్ధనుడు వివాహం చేసుకుంటాడంటే.
Give the big hand to Jagatraya. కూర్చో అక్కడే. సో కాబట్టి ఆవిడ వ్యతిరేకించింది, తన మానాన్ని రక్షించుకోవడానికి ప్రాణాన్నే వదిలేసింది. అటువంటి వాళ్ళకి వారసులం కదా. మరి వాడెవడో గోకితే, వాడెవడో మెసేజ్ పెడితే నువ్వు ఎలా వెళ్ళిపోయావు? అమ్మ ఎందుకు గుర్తురాలే, నాన్న ఎందుకు గుర్తురాలే, వాసవి మాత ఎందుకు గుర్తురాలే నీకు? అంటే నీకు చెప్పలేదు, నీకెవరూ చెప్పలేదు, నీకు కూర్చోబెట్టలేదు, అది నీతో చదివించలేదు. బాగా చదువుకో, బాగా చదువుకో, బాగా చదువుకో, బాగా చదువుకుని చైనా ప్రోడక్ట్ అంటే తెలుసు కదండి, చైనా ప్రోడక్ట్ ఎందుకండి?
అందుకని పిల్లల్ని కూర్చోబెట్టండి, వాళ్ళకి నేర్పండి ఎందుకు గాజులు వేసుకోవాలి, ఎందుకు బొట్టు పెట్టుకోవాలి. నేను పొద్దుటూరు వెళ్తే ఎప్పుడో 25 ఏళ్ల క్రితం ఒక పుస్తకం ఇచ్చారు ఒక ఆయన. అందులో మంచి మాట ఏంటి తెలుసా? చెప్పండి అందరూ. కట్టు, గట్టిగా కట్టు, నేను చెప్పింది చెప్పండి. కట్టు, బొట్టు, జుట్టు, అప్పుడే ఇట్టు, లేకపోతే పట్టు. అర్థమైందా? అందరూ మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ చిన్న కీర్తన చేద్దాం. రాములు వారు ఉన్నారు కదా. పలకండి పలకండి రామనామము,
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 పలకండి పలకండి రామనామము.
మీరు పలకమంటే పలకరేమి రామనామము,
మీరు పలకమంటే పలకరేమి రామనామము.
ఆ పక్క ఈ పక్క రామనామము,
ఆ పక్క ఈ పక్క రామనామము,
ఆ పక్క ఈ పక్క రామనామము,
ఆ పక్క ఈ పక్క రామనామము.
మీరు ఏ పక్క చూసినా రామనామము,
మీరు ఏ పక్క చూసినా రామనామము.
ఆ వాడ ఈ వాడ రామనామము,
ఆ వాడ ఈ వాడ రామనామము,
ఆ వాడ ఈ వాడ రామనామము,
ఆ వాడ ఈ వాడ రామనామము.
మీరు ఏ వాడ చూసినా రామనామము,
మీరు ఏ వాడ చూసినా రామనామము.
ఆ ఇంట ఈ ఇంట రామనామము,
ఆ ఇంట ఈ ఇంట రామనామము.
మీరు ఏ ఇంట చూసినా రామనామము,
మీరు ఏ ఇంట చూసినా రామనామము.
పలకండి పలకండి రామనామము,
పలకండి పలకండి రామనామము.
మీరు పలకమంటే పలకరేమి రామనామము,
మీరు పలకమంటే పలకరేమి రామనామము.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
గోవిందా. చక్కగా కాబట్టి అందరూ ఒకసారి మంత్రం చెప్తాను చెప్పండి. ఏడు చేతులు నమస్కారం పెట్టండి. నారాయణ నారాయణ. మళ్ళీ రిపీట్ చేయండి. నారాయణ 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 అనుకోరాదా, నాలికే చేదా ఓపికే లేదా. చాలా ఉన్నాయి, వాళ్ళు రెడీగా పెట్టుకో. ఆ డప్పు కూడా పెట్టుకో. ఇంకొక తక్కి ఇంకోళ్ళకి. నారాయణ నారాయణ అనుకోరాదా, నాలికే చేదా ఓపికే లేదా, ఒంటికే బరువా. ఇప్పుడు కొట్టండి. కృష్ణ అంటే కష్టము లేదు, అచ్యుత అంటే ఆపద రాదు, రామ అంటే రోగము లేదు, గోవింద్ అంటే గొడవే లేదు, గోవింద్ అంటే గోవింద గోవింద వెంకటరమణ గోవింద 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 సంకటహరణ గోవింద. చెప్పండి ఇప్పుడు మీకు గోవిందుడు కావాలా, గొడవలు కావాలా? అచ్యుతుడు కావాలా, ఆపదలు కావాలా? రాముడు కావాలా, రోగం కావాలా? నారాయణ కావాలా, నరకం కావాలా? కృష్ణుడు కావాలా, కష్టం కావాలా? మీకేం కావాలో మీకు తెలుసు, ఎలా సంపాదించాలో కూడా మీకు తెలుసు. మధ్యాహ్నం మా పోసే పులుసు, ఇంకా మేము వెళ్ళకపోతే అక్కడ అయిపోతాం అలుసు. శ్రీమద్ రమారమణ గోవిందా. ఈ పేపర్లు ఇస్తున్నాను రామకృష్ణ గారికి. ఇవి సరిపోతే జిరాక్స్ చేసి తీసుకోండి.